Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈరోజు మీ అందరితో ఒక మంచి రెసిపీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే బొమ్మిడాయల పులుసు అండి. చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీ కూడా అండి. ఎలా అంటే సింపుల్గా చేసేసుకోవచ్చు, మీకు ఈజీగా చెప్పేస్తాను. రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా బాండీ పెట్టేసుకున్నాను. బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక 1 స్పూన్ జీలకర్ర వేసాను. దాంతోపాటు గరం మసాలా, హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసేసాను అనమాట. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసాను, కొత్తిమీర వేసాను. దాంతోపాటు చిన్నగా తరుక్కున్న ఉల్లి తరుగు వేసేసాను అనమాట. నేను సింపుల్గా చేస్తున్నాను, మసాలా పేస్ట్ అది కాకుండా సింపుల్గా చేస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి. మనం రెగ్యులర్గా ఈ బొమ్మిడాలు అనేవి ఎక్కువ ఫంక్షన్స్లో అయితే కుక్ చేస్తారండి. చాలా బాగుంటుందండి పులుసు అనేది, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే అప్పటికప్పుడు అంటే యాక్చువల్గా ఎగ్స్ కుక్ చేసేస్తున్నాను. హస్బెండ్ ఏమో బొమ్మిడాలు తీసుకొచ్చారనమాట. చాలా ఫాస్ట్గా చేసేద్దాం అంటే అప్పటికే 12 అయిపోయింది. సో అందువల్ల సింపుల్గా టేస్టీగా చేద్దాం కదా అన్నట్టుగా ఈ విధంగా చేసేస్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ అంతా మంచిగా అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఉల్లిపాయ ట్రాన్స్పరెంట్గా.
నేను ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. కొంచెం పసుపు వేసి చేస్తాను అనమాట. ఎందుకంటే మనం పసుపు వేసుకొని చేసుకున్నాం అనుకోండి, ఒక 2 డేస్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే వేసేస్తాను అనమాట. దాని తర్వాత టమాటా కూడా చిన్న తరుగు, ఒక 2 టమాటా తీసుకున్నాను, చిన్నగా తరుక్కొని అది కూడా వేసేసాను అనమాట. మంచిగా ఇదంతా దగ్గరగా అవ్వాలన్నమాట. మనకి ఏంటంటే గ్రేవీ టెక్స్చర్ రావాలి, మంచిగా కలుపుకోవాలండి. దీంట్లో సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, తర్వాత గరం మసాలా కూడా వేసాను. చాలా టేస్టీగా వచ్చిందండి పులుసు అయితే మాత్రం. చాలా ఫాస్ట్గా చేసేసాను. అంటే అప్పటికప్పుడు చేసినా సరే టేస్ట్ అయితే మాత్రం అస్సలు తగ్గలేదండి, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. అంత బాగుంది, చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. అంటే సరిపడా స్పైసెస్ అన్నీ కరెక్ట్గా వేసుకుంటే మాత్రం పులుసు చాలా టేస్టీగా యమ్మీగా వస్తుంది అనమాట. నేను చెప్పాను కదండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకుంటానని, అవి అయితే వాడుకుంటాను అనమాట. ఇలాగ కర్రీస్లో వాటిల్లోని మసాలా అంటే స్పైసీగా చేసుకుందాం అనే టైంలోనైతే బాగా యూజ్ అవుతాయండి ఇలా మనం చేసుకుంటే. యాక్చువల్గా గరం మసాలా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. ఈసారి మీకు ఎప్పుడైనా ఆ ప్రాసెస్ చెప్తానమాట. చాలా బాగా వచ్చిందండి కర్రీ. వచ్చేసరి దగ్గరగా అయిపోయింది. మనం ఎలా అయితే మసాలా పేస్ట్ చేసుకుంటామో అదే విధంగా వచ్చిందనమాట. దగ్గరగా అయ్యింది గ్రేవీగా. అప్పుడు కొంచెం వాటర్ వేసాను. టమాటా అనేది మెత్తబడేంత వరకు మనం ఉడికించాలి కదా. చూసారా ఎంత బాగున్నాయో బొమ్మిడాలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. తీసుకొచ్చారు హస్బెండ్, ఎంత బాగున్నాయో నాకు భలే కనిపించింది. కానీ నాకు ఫీవర్ కదా, సో మమ్మీ అన్నారు తినకూడదు, వద్దు తినొద్దు అనేసి. నేనైతే మా పోన్లే అమ్మ వాళ్ళ కోసమైనా కుక్ చేస్తాననేసి కుక్ చేశాను. తర్వాత డాడీకి కూడా ఇష్టం అనమాట, సో డాడీకి కూడా కొంచెం కర్రీ చేసి పంపించాను. చాలా బాగా వచ్చిందండి రెసిపీ అయితే మాత్రం. సింపులే కానీ కొంచెం గట్టిగా ఉంటాయండి, మనం కలిపినా పెద్ద ప్రాబ్లం అనిపించదు. ఇప్పుడు మంచిగా అది గ్రేవీ దగ్గరగా అయిపోయిన తర్వాత మనం ఈ బొమ్మిడాలన్నీ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే చింతపండు రసం వేసుకోవాలి, పులుసు కదండి, చాలా యమ్మీగా ఉంటుందండి. యాక్చువల్గా ఇది ఒక పాతకాలపు వంట అనమాట. బొమ్మిడాల పులుసు అనేది చాలా ఫేమస్, అందరి నోట్లో ఎక్కువ నాంతా ఉంటుంది అనమాట ఈ వర్డ్ అనేది. చాలా బాగుందండి. కానీ నేను టేస్ట్ చేయకపోయినా ఆ అరోమా అన్నది మాత్రం చాలా మంచిగా వచ్చింది తెలుసా అండి. ఆ కుక్ చేస్తున్నప్పుడే మాత్రం చాలా బాగుంది కూడాను. చూసారా మంచిగా భలే ఉన్నాయి. ఇప్పుడు చింతపండు రసం కూడా వేసానండి, పులుసు కదా, మరి ఎక్కువ పులుపు కాకుండా కొంచెంగా వేసాను అనమాట. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసి అని కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి, కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట. మంచిగా ఉడికిపోతుంటే భలే వచ్చింది అరోమా. చూసారా టెక్స్చర్ ఎంత బాగా వచ్చిందో. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి బొమ్మిడాల పులుసు అన్నది. చాలా యమ్మీ రెసిపీ, టేస్టీ రెసిపీ అండి. మనం రెగ్యులర్గా తెచ్చుకునే ఫిషెస్ అలా కాకుండా ఈ బొమ్మిడాలన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. అంటే చాలా గట్టిగా ఉంటాయి. మనకి ఎవరైనా కుక్ చేయడం రాని వాళ్ళు కూడా కుక్ చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా ఫిష్ కుక్ చేస్తున్నప్పుడు కలుపుతున్నప్పుడు చాలా ప్రాబ్లం అవుద్ది కదా, కానీ దీనికి అలా కాదండి, గట్టిగా ఉంటాయన్నమాట ఈ ఫిష్ అన్నది. ముళ్ళు కూడా అంత ఎక్కువ ఉండదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలా దగ్గరగా ఉడికేంత వరకు మనం మూత పెట్టేసి అలా ఉడికించుకోవాలన్నమాట. మంచి అరోమా వస్తుంది అనమాట. అప్పుడు మనం ఆపేసి ఇంక సర్వ్ చేసేసుకోవడమేనండి. యమ్మీ యమ్మీ బొమ్మడాల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేయండి. ఎలా వచ్చింది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి, కంప్లీట్గా చూడండి. చాలా చిన్న వీడియో పెడుతున్నాను కదా, మొత్తం అంతా చూడండి. నచ్చినట్టయితే వెంటనే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదేంటనుకున్నారు, గోధుమ పిండి అట్టండి. ఒక్కొక్కసారి ఆకలికి ఇది ఒక రక్షణ అన్నట్టుగా అయిపోయింది అనమాట. మొన్న నైట్ 10 అయిందండి. అప్పటికి మేము డిన్నర్ చేస్తాం, కానీ అది ఎందువల్ల ఏంటో మళ్ళీ ఆకలేసినట్టుగా అనిపించి అప్పటికప్పుడు అట్లు పోసుకొని అయితే తింటున్నామండి. ఫీవర్ వచ్చింది కదా, నా ఫేస్ చూసారు ఎలా అయిపోయిందో, అస్సలు బాగాలేదండి. ఫేస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడతోనైతే వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మేము ముందుంటాను. Bye friends, thank you for watching. See in the next vlog.